హలో అందరికీ వంటింట్లో అమృతానికి స్వాగతం. నేను మీ సునందన. ఈరోజు మా Anniversary Anniversary రోజు స్పెషల్గా నేనైతే black forest cake ఇంట్లోనే ప్రిపేర్ చేశాను. చాలా బాగా వచ్చింది. అయితే మన ఛానల్లో ఆల్రెడీ కేక్ బేసెస్ ఉన్నాయి. మన ఛానల్లో ఎగ్లెస్ స్పాంజ్ అయితే నేను ఇక్కడ చాక్లెట్ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఇది కావాలంటే మీకు కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అండ్ స్పాంజ్ కూడా ఎంత బాగా వచ్చిందో, చాలా సాఫ్ట్గా వచ్చింది. అయితే ఇక్కడ నేనైతే త్రీ లేయర్స్ లాగా కేక్ అయితే కట్ చేసుకున్నాను. నేను విప్పింగ్ క్రీమ్ వీడియో కూడా ఆల్రెడీ పోస్ట్ చేశాను. ఒకవేళ మీకు మళ్ళీ కావాలంటే నేను మళ్ళీ పోస్ట్ అయితే చేస్తాను. నాకు కమెంట్ చేయండి మీకు మళ్ళీ విప్పింగ్ క్రీమ్ కావాలంటే. ఇక్కడ చూసారా కేక్ ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు విప్పింగ్ క్రీమ్ ఆల్రెడీ నేను బీట్ చేసి పెట్టుకున్నాను. ఇది పైపింగ్ బ్యాగ్లోకి వేసేసుకొని దాన్ని సైడ్కి పెట్టేసుకున్నాను. ఇప్పుడు లేయర్స్ కూడా కట్ చేసాం కాబట్టి ఫస్ట్ కొంచెం క్రీమ్ బేస్ పైన రాసేసి ఆ తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న కేక్ లేయర్ ఉంది కదా, అదైతే పెట్టేసుకోవాలి. దానివల్ల కేక్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది మనకు బేస్ పైన. ఇక్కడ షుగర్ సిరప్ నేను ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. అయితే షుగర్ సిరప్లో కొంచెం ఈ స్ట్రాబెర్రీ క్రష్ వేసుకుంటున్నాను. దీనివల్ల మనకు black forest cake చాలా బాగుంటుంది. ఒకవేళ మీ దగ్గర ఈ క్రష్ లేకపోతే మిక్స్డ్ ఫ్రూట్ జామ్ ఉంటుంది కదా, అది అయితే వేసుకోండి. దీనివల్ల మంచి టేస్ట్ అయితే యాడ్ అవుతుంది. షుగర్ సిరప్ అంటే మనకు ఏం లేదు, ఒక హాఫ్ కప్పు చక్కెర అలానే వన్ కప్పు వాటర్ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. మనకు బాగా స్వీట్నెస్ కాకుండా అలా అని తక్కువ కాకుండా ఉంటుంది, అదైతే మీడియంగా ఉంటుంది. లేదు అంటే కొంచెం వాటర్ అనేది తగ్గించుకోవచ్చు. ఇలా కొంచెం వాటర్ అనేది కేక్ బేస్ పైన వేసేసుకొని ఆ తర్వాత పైనుంచి విప్పింగ్ క్రీమ్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇలా ఇలా పైపింగ్ బ్యాగ్లో వేసుకోవడం వల్ల మనకు క్రీమ్ అయితే మంచిగా స్ప్రెడ్ అయిపోతుంది. కేక్ చేయడం చాలా ఈజీ. ఒక్కసారి నేర్చుకుంటే మనము మళ్ళీ మళ్ళీ మనమే ఇంట్లోనే చేసుకోవచ్చు, అంత ఈజీ. ఇలా క్రీమ్ కొంచెం ప్యాలెట్ నైఫ్తోని ఇలా స్ప్రెడ్ చేసుకుంటున్నాను. అయితే నా దగ్గర ఇలా చాకో చిప్స్ ఉన్నాయి, అవి ఇలా వేసుకుంటున్నాను. ఒకవేళ మీ దగ్గర చాకో చిప్స్ లేకపోతే డార్క్ చాక్లెట్ని కొంచెం కట్ చేసుకొని ఇలా వేసుకోవాలి. మనకు నేను చేసేది black forest cake కాబట్టి మంచిగా చాకో చిప్స్ వేసుకుంటే చాలా బాగుంటుంది ఆ టేస్ట్ అనేది. ఇప్పుడు సెకండ్ లేయర్ కూడా పెట్టేసి కొంచెం మళ్ళీ ఈ షుగర్ సిరప్ అయితే వేసుకుంటున్నాను. షుగర్ సిరప్ బాగా ఎక్కువ వేస్తే మనకు కిందకి వాటర్ లాగా వస్తుంది. జస్ట్ ఆ బ్రెడ్ అనేది కొంచెం తడిస్తే సరిపోతుంది జస్ట్. ఆ తర్వాత ఈ సెకండ్ లేయర్లో ఏం చేశానంటే ఈ స్ట్రాబెర్రీ క్రష్ ఉంటుంది కదా, దాన్ని కొంచెం అయితే వేసుకున్నాను. దానివల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అంటే ఒక లేయర్ క్రీమ్, ఆ తర్వాత పైన కొంచెం మళ్ళీ స్ట్రాబెర్రీ క్రష్, తర్వాత మళ్ళీ ఇంకొక లేయర్లో normal cream and choco chips. మనకు చాకో చిప్స్ కానీ చాక్లెట్ కానీ ఎక్కువగా ఉంటే ఆ కేక్ అనేది చాలా బాగుంటుంది. ఆ తర్వాత ఇంకొక లేయర్ పెట్టేసి సేమ్ ప్రాసెస్ అయితే రిపీట్ చేసేసాను నేనైతే. షుగర్ సిరప్ అలానే క్రీమ్, ఆ తర్వాత చాకో చిప్స్. మీకు చాకో చిప్స్ వద్దనుకుంటే తీసేసుకోవచ్చు. నేను ఇక్కడ మొత్తం చాక్లెట్ చేస్తున్నాను కాబట్టి ఇలా చాకో చిప్స్ అయితే నా దగ్గర ఉన్నాయి ఆల్రెడీ, సో అవి అయితే వేసుకున్నాను. ఇప్పుడైతే ఫైనల్ లేయర్ అయితే కొంచెం చూసుకుంటూ పెట్టాలి, ఎందుకంటే కొంచెం ఎక్కువ తక్కువ అవుతుంది కదా మనకు బేస్ అనేది కట్ చేసేటప్పుడు. అలా కాకుండా పర్ఫెక్ట్గా సెట్ చేసుకొని లాస్ట్లో అయితే మళ్ళీ కొంచెం షుగర్ సిరప్ అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ మా బాబు అయితే వీడియో తీస్తున్నాడు. చిన్నవాడైనా బాగా తీసేయాలనిపించింది వీడియో అయితే. మంచిగా హెల్ప్ చేశారు మమ్మీకి అనిపించింది. ప్రతి ఒక్కటి దగ్గర నుంచి దూరం నుంచి అన్నీ కవర్ చేశాడు బాగా. ఇక్కడ లాస్ట్ లేయర్లో మంచిగా మళ్ళీ విప్పింగ్ క్రీమ్ వేసుకుంటున్నాను. కొంతమంది క్రీమ్ తక్కువ తింటారు, మా ఇంట్లో మాత్రం క్రీమ్ మంచిగా తింటాము. సో అందుకే నేనైతే క్రీమ్ అయితే ఎక్కువనే వేసుకున్నాను. ఇలా లాస్ట్ లేయర్ కూడా వేసేసుకొని ఇలా సైడ్స్ కూడా మొత్తం పైపింగ్ బ్యాగ్తోనే వేసుకున్నాను. దీనివల్ల మంచి క్రీమ్ అనేది మనకు బాగా సెట్ అవుతుంది, మంచిగా స్ప్రెడ్ అవుతుంది, ఎక్కువ కష్టం లేకుండా. ఆ తర్వాత ప్యాలెట్ నైఫ్తోని ఇలా స్ప్రెడ్ చేసుకుంటున్నాను. ఇలా మొత్తం క్రమ్ కోటింగ్ ఇచ్చాక ఒక్కసారి ఇలా స్క్రాపర్తోని మంచిగా కేక్ అయితే సెట్ చేసేసుకున్నాను. ఫైనల్గా మళ్ళీ ఇంకొకసారి ప్యాలెట్ నైఫ్తోని మంచిగా ఫుల్ సెట్ చేసేసుకున్నాను. దీనివల్ల మనకు నీట్ ఫినిషింగ్ అయితే వస్తుంది. ఇలా సైడ్కి క్రీమ్ అంతా తీసేయాలి వెంట వెంటనే, లేదంటే మనకు అంత నీట్గా రాదు. ఇదంతా చేసేసుకున్నాక ఇలా కొంచెం సైడ్స్కి క్రీమ్ అనేది ఉంటుంది కదా బేస్ పైన, అది కంపల్సరీ క్లియర్ చేయాలి, లేదంటే మనకు అలానే అతుక్కుపోతుంది. అలా కాకుండా ఇలా క్లియర్ చేసేసుకోవాలి. నేను ఇక్కడ టిష్యూ పేపర్తోని మెల్లగా క్లియర్ చేస్తున్నాను. చూసారా, ఇక్కడ మొత్తం అయిపోయింది. క్రమ్ కోటింగ్ అయితే ఇచ్చేసాను కదా. దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టి పెట్టుకోవాలి. అప్పుడే మనకు క్రీమ్ అనేది బాగా సెట్ అయిపోతుంది. తర్వాత మనం దానిపైన డిజైన్ వేసినా బాగుంటుంది. ఇది నేను ఫ్రిడ్జ్లో పెట్టడానికి అయితే తీసుకెళ్ళాను. ఇక్కడ డార్క్ చాక్లెట్ని నేను కొంచెం సేపు ఫ్రిడ్జ్లో పెట్టి పెట్టుకున్నాను. ఇక్కడ ఇలా మన పొటాటో పీల్ చేసేది ఉంటుంది కదా పీలర్, దాంతో ఇలా చాక్లెట్ని అయితే గ్రేట్ చేసుకుంటే సన్నగా వస్తుంది మనకు పౌడర్ లాగా. అయితే చాక్లెట్ని, డార్క్ చాక్లెట్ని ఖచ్చితంగా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, అప్పుడే మనకు ఇలా వస్తుంది. నార్మల్గా అయితే నేను బయటనే పెడతాను, ఎందుకంటే మనకు మెల్ట్ చేయడానికి ఈజీగా ఉంటుంది. కానీ దీనికోసం మాత్రం ముందే నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టి పెట్టుకున్నాను.
ఇలా చూసారా ఎంత బాగా వచ్చిందో, చాక్లెట్ ఫైన్గా వస్తుంది. దీనివల్ల పీలర్ తో చేస్తే ఇలా వస్తుంది, నైఫ్తో చేస్తే ఏంటంటే కొంచెం అక్కడక్కడ ముక్కలు ముక్కలు వస్తుంది. అలా కాకుండా ఇలా చేసేసి పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నేను ఫ్లవర్ నోజిల్ ఉంటుంది కదా, దాన్ని తీసేసుకున్నాను. స్టార్ నోజిల్ పైపింగ్ బ్యాగ్లో ఫస్ట్ నోజిల్ పెట్టేసుకొని కొంచెం కార్నర్స్కి ఇలా కట్ చేసుకొని తర్వాత నేను వైట్ క్రీమే యూస్ చేస్తున్నాను ఇక్కడ. విప్పింగ్ క్రీమ్ అయితే అందులో పైపింగ్ బ్యాగ్లో సెట్ చేసేసుకున్నాను. ఇదంతా సెట్ చేసుకున్నాకనే మళ్ళీ కేక్ని అయితే బయటికి తీసుకొచ్చాను. ఆ లోపు మనకు కేక్ అయితే సెట్ అయిపోయింది. ఈ ప్రాసెస్ అంతా చేసుకునే లోపు కేక్ అయితే సెట్ అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ స్క్రాపర్ ఉంది కదా, మనం ఆల్రెడీ ఈ కట్ చేసి పెట్టుకున్న చాక్లెట్ క్రష్ ఉంది కదా, అది ఇలా స్క్రాపర్తోని ఇలా సైడ్ కంటే మనకు పర్ఫెక్ట్గా అంటుకుపోతుంది చాక్లెట్ అనేది. మనం డైరెక్ట్ వేసేదానికన్నా ఇలా పెడితే బాగా అంటుకుంటుంది. మనకు ఎక్కువ వేస్టేజ్ కూడా ఉండదు దీనివల్ల, స్క్రాపర్తో పెట్టడం వల్ల. నేను ఒక డార్క్ చాక్లెట్ ఒక ఫిఫ్టీ గ్రామ్స్ కూడా కాదు, తక్కువనే తీసుకున్నాను, ఇంకా అదే నాకు సరిపోయింది. ఇలా మొత్తము చుట్టూరుగా ఇలా అయితే పెట్టేసుకున్నాను. దీనివల్ల మనకి ఈజీ అయిపోతుంది ప్రాసెస్ కూడా. ఇది మొత్తం ఇలా పెట్టేసుకున్నాక కొంచెం అక్కడక్కడ నాకు ఇంకొంచెం చాక్లెట్ ఉంటే బాగుండు అనిపించింది. సో లాస్ట్కి ఫైనల్గా ఇంకా మిగిలిన చాక్లెట్ అంతా కొంచెం స్ప్రెడ్ చేసేసాను, ఇలా స్ప్రింకిల్ చేసేసాను. అసలు చూస్తూ ఉంటేనే నాకు ఇప్పుడు కూడా తినాలనిపిస్తుంది. కేక్ అయితే అంతా బాగా వచ్చింది. ఇలా ఫైనల్ టచ్ ఇదైతే. ఆల్రెడీ మన ఛానల్లో ఇంకొక రెండు మూడు కేక్ వీడియోస్ కూడా ఉన్నాయి, బేసిక్ స్పాంజ్ కేక్ వీడియోస్ కూడా ఉన్నాయి, అవి కూడా ఒకసారి చూడండి, చాలా బాగున్నాయి అవి కూడా. మీకు ఇలాంటి కేక్ వీడియోస్ కావాలంటే నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, ఇంకా చేసి పెడతాను. ఇలా ఫైనల్గా చాక్లెట్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది కదా కింద బేస్ పైన, అదైతే తీసేస్తాను. ఆ తర్వాత మళ్ళీ టిష్యూతోని మళ్ళీ కింద బేస్ అయితే మంచిగా క్లియర్ చేసుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ స్టార్ నోజిల్ పెట్టుకున్నాను కదా, అవి కొంచెం ఫ్లవర్స్ లాగా ఇలా డెకరేషన్ అయితే చేసుకుంటున్నాను. అలానే కింద కూడా కార్నర్స్లో ఇలా కొంచెం టచ్ అప్ అయితే ఇచ్చాను. దీనివల్ల చాలా బాగుంది లుక్ అయితే. అసలు మేము బయట కొన్నామంటే అందరు నమ్మేటట్టు వచ్చింది కేక్ అయితే, చాలా బాగా అనిపించింది. అయితే నేను పైన నేమ్స్ ఏం రాయలేదు, హ్యాపీ Anniversary అని ఏం రాయకుండా జస్ట్ హార్ట్ షేప్ కొంచెం క్రీమ్తో పెట్టేసి ఆ తర్వాత కొంచెం చాక్లెట్ ఫిల్లింగ్ లోపలైతే ఇచ్చాను. దానివల్ల లుక్ అయితే చాలా బాగుంది. వీడియోలో నార్మల్గా కనిపిస్తుంది కానీ నిజంగా మాత్రం చాలా బాగుంది చూడ్డానికి. డెకరేషన్ అనేది మనం ఇష్టం వచ్చినట్టు చేసుకోవచ్చు. ఎలా చేసినా మనం ఆ హ్యాపీనెస్సే వేరు. మన చేతులతో చేస్తాం కాబట్టి ఇంకా ఎక్కువ హ్యాపీగా ఉంటాము. ఇక్కడ ఇలా హార్ట్ షేప్లో పెట్టి ఆల్రెడీ మనము ఇప్పటిదాకా క్రష్ చేసి పెట్టుకున్న చాక్లెట్ ఉంది కదా, అది కొంచెం సెంటర్లో అయితే వేసాను. ఇదంతా సెట్ చేసి కొంచెంసేపు మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టాను. లాస్ట్కి మళ్ళీ ఈ చెర్రీస్ అనేది పైనుంచి యాడ్ చేశాను. ఇది ఫైనల్ టచ్. కానీ దీనికన్నా ముందు మాత్రం ఒక టెన్ మినిట్స్ మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టి పెట్టాను. ఎందుకంటే క్రీమ్ అనేది ఎండాకాలం కదా కొంచెం మెల్ట్ అయిపోతుంది. సో మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టి తీసాను. ఫైనల్గా చెర్రీస్ అయితే యాడ్ చేశాను. సూపర్గా ఉంది లుక్ అయితే. మీకు ఎలా అనిపించింది అనేది కూడా నాకు చెప్పండి. కేక్ డెకరేషన్ బాగుందా, అలానే ఎలా వచ్చింది లుక్? బయట బేకరీస్లలో కొన్నట్టే అనిపించింది నాకైతే. మీకు కూడా అలానే అనిపిస్తుందా? వీడియో కనుక నచ్చి లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే కొంచెం మోటివేషన్ లాగా ఉంటుంది. అలానే ఇంకొన్ని వీడియోస్ పెట్టడానికి కూడా నాకు బాగా అనిపిస్తుంది. చూసారా కేక్ ఫైనల్ లుక్ ఇదైతే. Thank you for watching.